సూపర్ సిక్స్ అమల్లో భాగంగా మరో కార్యక్రమాన్ని ప్రకటించారు ఏపీ సీఎం చంద్రబాబు. పేదరికం లేని సమాజ నిర్మాణమే లక్ష్యంగా పీ ఫోర్ కార్యక్రమాన్ని రూపొందించామన్నారు. సంక్రాంతి నుంచి పీ ఫోర్ అమల్లోకి రాబోతోంది.
బందర్లో పర్యటించిన సీఎం చంద్రబాబు రెండు వేల నలభై ఏడు కల్లా భారత్ ప్రపంచంలోనే సూపర్ పవర్గా మారబోతోందన్నారు. ప్రగతి పథంలో దూసుకువెళ్లాలంటే హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ చేయాలన్నారు. టెక్నాలజీని, ఇంటెలిజెన్స్ని వాడుకుంటూ ముందుకు సాగాలన్నారు. అభివృద్ధి అంశాలతో పాటు కుటుంబ నియంత్రణపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసిన సీఎం స్వర్ణాంధ్ర లక్ష్యంగా త్వరలో పీ ఫోర్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్టు చెప్పారు.
ఎంపీటీసీ సర్పంచ్ ఉండాలంటే ఇద్దరు పిల్లలు ఉండాలని పెట్టా. ఇప్పుడు ఇద్దరు పిల్లలు లేకపోతే వాళ్ళు అర్హులు కాదని పెట్టాలి. ఇప్పుడు కొత్తగా అవి కూడా తీసుకొస్తాను. ఎందుకంటే కొన్ని కొన్ని డ్రాస్టిక్గా పోతే
డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తూ యాభై లక్షలు సంపాదిస్తున్నారు శ్రీనివాసరెడ్డి గారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తప్ప మనం అనుకున్న లక్ష్యాలు చేరలేము. రెండు వేల నలభై ఏడులో స్వర్ణాంధ్రప్రదేశ్ ఒక లక్ష్యంగా మీ అందరికీ పంపిస్తున్నా. మీ అందరి ఆలోచనలు తీసుకుంటా. రాష్ట్రం ఎక్కడుండాలి, మీ కుటుంబం ఎక్కడుండాలి. అందుకే కొత్త కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడుతున్నాను పండగ పూట సంక్రాంతి రోజున పీ ఫోర్.
పీ ఫోర్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్. పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు.
పేదరికం లేని సమాజం, జీరో పావర్టీ. నేను ఏ పని చేసినా పేదవాళ్ల కోసమే చేస్తా, పేదవాళ్ల కోసమే బ్రతుకుతా, కార్యక్రమాలు పేదవాళ్ల కోసం నిర్వహిస్తానని మరొక్కసారి ఈ సభలో మీ అందరికీ హామీ ఇస్తున్నా.
సంక్రాంతి నుండి అమల్లోకి రానున్న పీ ఫోర్ కార్యక్రమాన్ని నిమ్మకూరులో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టనున్నారు.
అది కూడా వర్కౌట్ చేస్తున్నా. ఆ ఊరిని ఇప్పుడు టేకప్ చేస్తాం. ఫస్ట్ ఫేజ్లో ఆ ఊరిని టేకప్ చేసి మళ్ళీ రాష్ట్రం అంతా కూడా చేస్తాం. జనవరికి దీనికి లాంచ్ చేస్తాం ప్రోగ్రామ్ని. ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కింద నిమ్మ నిమ్మకూరు ఫస్ట్ ప్రాజెక్ట్ కింద స్టార్ట్ చేస్తాం.
ఇక డ్వాక్రా సంఘాలకు ఎంఎస్ఎంఈ హోదా కల్పించడం సహా స్వచ్ఛ సేవకుల అభివృద్ధికి అన్ని విధాలా చేయూతనిస్తామన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు.
ఒక ఎంఎస్ఎంఈ పరిశ్రమ కేంద్రంగా తయారు చేస్తా. మీ యొక్క స్ఫూర్తి, మీ కష్టం నాకు బాగా ఐడియా ఉంది. మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తాను మా డ్వాక్రా సంఘాలకు అని చెప్పి వాళ్ళకు కూడా హామీ ఇస్తున్నా. మొత్తం శానిటరీ వర్కర్స్కి అందరికీ, స్వచ్ఛ సేవకులందరికీ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా క్రియేట్ చేస్తాం.
జనవరి నుండి రాష్ట్ర వ్యాప్తంగా అమలు కాబోతోన్న పీ ఫోర్ కార్యక్రమం ఎలా ఉండబోతోంది, విధి విధానాలు ఎలా ఉంటాయనే చర్చ జరుగుతోంది ఇప్పుడు.